ఆ నిజమైన దేవుడు ఈ మానవ జాతిని మురిగిపోయి కుళ్ళిపోయే శరీరాలతో నిర్మించాడు. కనుక మనిషి లోహాలతో పోటీ చేయడం అనేది సాధ్యము కాని పని. లోహాలతో చేయబడిన మైకులు మాట్లాడుతున్న మాటలకి పాటలకి మనిషి ఏనాటికి పోటీ పడలేడు. వాటికి అలసట, ఆకలి, అనారోగ్యము, ఆపదలు ఉండబోవు. పోటీ పడడం అనేది గాఢ జ్ఞానాంధకారం. ఉదాహరణకు ఏమంటే, ఇనుముతోని ఒక ఆడబొమ్మను లేక ఒక మగ బొమ్మను చేసుకొని ఇక మగవాడు ఆడబొమ్మతో సంసారం చేయటము, అలాగే ఆడవారు మగబొమ్మతో సంసారం చేయటం అనేది సాధ్యపడునా? అవి కూడా మనలాగే రూపం కలిగి ఉంది కదా. అలాగే మైకు మాటలు కూడాను మనలాగే మాట్లాడుతున్నా అది లోహాలతో మాట్లాడుతుంటవి. కనుక దానికి మనకు సంబంధమే ఉండదు. పైగా పూర్తిగా అనర్థము. ఎందుకంటే ముందుగానే చెప్పాను కదా, మనది కుళ్ళిపోయి మురిగిపోయే శరీరమే కదా, లోహాలతో ఎలా పోటీ సాధ్యమగును? ఈ విధానం అంతా కూడాను స్వార్థులు కొందరు మనను బానిసలుగా వాడుకునే విధానం. ఒక నిజము తెలుసుకోండి, నీకు ఆకలైతే నీవే తిను ఆహారము, అలాగే నీకు అనారోగ్యం అయితే కూడాను నీవే ఔషధాలు వాడుకో. అలాగే నీవు విశ్వరహస్యాలు తెలుసుకొని భక్తిగా మారాలనుకుంటే నీ శరీరంలో గల నీ ఆత్మతో భక్తి ఆచారాలు సాగించుకో. అలా కాక లోహాలతో చేసిన మైకులతో పోటీ పడకూడదు. నిజానికి అవి రాత్రింబవళ్ళు వాగుతూనే ఉంటాయి కదా. భక్తి అనేది, ముక్తి అనేది వాటికి అవసరమా? మానవుడు భక్తి మార్గాన్ని ఎంచుకునేది ఎందుకు? తప్పులు, ఒప్పులు, పాపాలు, పుణ్యాలు, మంచి చెడులు, ఇంకను జన్మ యొక్క రహస్యము. కనుక భక్తి అనేది నీకు అవసరము. ఆ మైకులకి ఏం అవసరము? అవి రాత్రింబవళ్ళు కూడాను శబ్ద కాలుష్యం మాత్రమే చేస్తుంటాయి కదా. అంతేకాదు సుమా, ఇక రాత్రిలు కూడాను అవి వాగుతూ ఉంటే అవి భక్తికి సంబంధించిన శబ్దాలే అయినా మానవుడు జంతువులాగా కాదు కదా. మధ్యరాత్రులు మానవులు ఆడ మగ ఎలా ఉంటారు? కనుక ఇటువంటివన్నీ కూడాను అధోగతితో కూడిన అజ్ఞానాంధకార వినాశ ప్రయోగాలే. మానవ మనుగడకు మేలు చేసే లక్షణాలు కావు. చెప్పడం మా ధర్మం, వినకపోతే మీ కర్మం. అయితే ఇది తప్పుగా అనిపిస్తే క్షమించండి.